శ్రీమాత్రే నమః, గోవిందాయ నమః, వినాయకాయ నమః. ఇవాళైతే సంకట చతుర్దశి రోజు పద్నాలుగో తారీఖు రోజున సంకట చతుర్దశి అయితే నేను చేశాను వినాయకుడికి సంకట చతుర్దశి పూజ. ముందుగా వినాయకుడి విగ్రహం అయితే అభిషేకం చేశాను. వినాయకుడికి అభిషేకం చేసిన తర్వాత గంధంతో అయితే బొట్లు పెట్టేసుకొని విగ్రహానికి కుంకుమతో కూడా పెట్టాను. సింహాసనం పైన పె విగ్రహాన్ని అయితే పెట్టి ఎర్రటి పువ్వులు అయితే పెట్టాను. ఎర్రటి అక్షంతలు కూడా వేసుకోవాలి. బెల్లం బెల్లం దీపం, బెల్లం పైన దీపం కూడా పెట్టాను. మంచిదంట ఇవాళ పెడితే పిల్లలు అభివృద్ధిలో అభివృద్ధిలోకి రావాలంటే, అభివృద్ధి చెందాలంటే పిల్లలు ఈ బెల్లం దీపం అయితే పెట్టాలంట, చాలా మంచిది అని అన్నారు. అందుకనే నేను పెట్టాను. సంకట చతుర్దశి రోజు పెట్టాలంటే రెండు తమలపాకులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి దాని మీద గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకొని ఆ తమలపాకు మీద బొట్టు పెట్టి తర్వాత బెల్లం కొద్దిగా గుంతలాగా చేశాను. రెండు పువ్వొత్తులు తీసుకున్నాను, నూనెలో నానబెట్టాను. తర్వాత ఆ గుంత ఆ బెల్లానికి బొట్లు కుంకుమతో గంధంతో బొట్లు పెట్టేసుకొని ఆ రెండు ఒత్తులని మాత్రం నూనెలో తడిపిన ఒత్తులని ఆ బెల్లం పైన పెట్టాను. ముఖ్యంగా వినాయకుడికి గరికతో పూజ అర్చించాలి. ముఖ్యంగా జిల్లెడు పువ్వులు ఉంటే కూడా జిల్లెడు పువ్వులతో చేసుకోవచ్చు, కానీ మనకు అందుబాటులో లేవు. గరిక మాత్రం ఉంది. గరిక ఎర్ర పువ్వులు ఎర్ర అక్షంతలతో మాత్రం చేశాను. నైవేద్యం అయితే వినాయకుడికి అటుకులు, బెల్లము లేదా నేరేడు పళ్ళు కూడా పెట్టుకోవచ్చు అన్నారు. నేరేడు పళ్ళు నాకు అందుబాటులో లేవు కాబట్టి నేను బెల్లం అయితే అటుకులు అయితే పెట్టాను. దానిపైన ఒక తులసి దళం కూడా ఉంచాను.